ప్రాథమిక హక్కుల రక్షణకై జరిగే దేశవ్యాప్త సార్వత్రిక సమ్మెలో భాగంగా వికారాబాద్ జిల్లా తాండూరు పట్టణంలో బుధవారం సిఐటియు ఆధ్వర్యంలో భారీ ఎత్తున ర్యాలీ ప్రదర్శన జరిగింది. సమ్మెలో భాగంగా తాండూరులో సిఐటియు ఆధ్వర్యంలో తాండూరు పట్టణంలో దొడ్డి కొమరయ్య పార్క్ నుండి శాంత్మాల్ చౌరస్తా, భద్రప్ప చౌక్, గాంధీ చౌక్, ఇందిరా చౌక్, బస్టాండ్ అంబేద్కర్ విగ్రహం వరకు సిఐటియు ఆధ్వర్యంలో భారీ ఎత్తున ప్రదర్శన ర్యాలీ నిర్వహించడం జరిగింది. భారత రాజ్యాంగం కల్పించిన ప్రాథమిక హక్కుల రక్షణకై ఈ రోజు జులై తొమ్మిదిన దేశవ్యాప్త సార్వత్రిక సమ్మెలో భాగంగా వికారాబాద్ జిల్లా తాండూరు పట్టణంలో బుధవారం నిర్వహించిన సందర్భంగా సిఐటియు జిల్లా ఉపాధ్యక్షుడు కె శ్రీనివాస్ మాట్లాడుతూ కేంద్రం బీజేపీ ప్రభుత్వం తెచ్చిన కార్పొరేట్ల కోసం, పెట్టుబడిదారుల కోసం తీసుకొచ్చిన నాలుగు లేబర్ కోడ్లను వెంటనే రద్దు చేయాలని, ఇరవై తొమ్మిది కార్మిక చట్టాలను పునరుద్ధరించాలని, కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు ఇవ్వాలని, కార్మిక వర్గానికి భారత రాజ్యాంగం కల్పించిన ప్రాథమిక హక్కులకు నీరు ముప్పేరు పడిందని అన్నారు. కార్పొరేట్ల ప్రయోజనాల కోసం నాలుగు లేబర్ కోడ్లను అమలులోకి తెచ్చారని, ఎనిమిది గంటల పనిని రద్దు చేసి పన్నెండు గంటల పనిని చట్టబద్ధం చేస్తున్నారని విమర్శించారు.
దేశవ్యాప్తంగా కాంట్రాక్టు, అవుట్సోర్సింగ్, స్కీమ్ వర్కర్స్ కార్మికులందరూ ఈ దేశంలో నరేంద్ర మోడీ ప్రభుత్వం, బీజేపీ ప్రభుత్వం ఇరవై తొమ్మిది కార్మిక చట్టాలన్నీ మార్చేసి కార్మికులందరినీ కట్టు బానిసల్లేక చేసి వాళ్లకు వేతనాలు పెంచకుండా, సంఘం పెట్టుకునే హక్కు లేకుండా, ధర్నా చేసే హక్కు లేకుండా, సమ్మె చేసే హక్కు లేకుండా, ఉద్యోగ భద్రత లేకుండా, అదేవిధంగా మహిళలందరికీ ఈరోజు దేశంలో దాదాపు స్కీమ్లలో కోటి మంది స్కీమ్ వర్కర్లందరూ పనిచేస్తుండ్రు.
సామాజిక భద్రత పథకాలకు నిధులు తగ్గిస్తూ చివరికి కార్మిక సంఘాలను సైతం రద్దు చేసేందుకు కూడా బరితెగించిందని విమర్శించారు.
ఆశాలు గాని, అంగన్వాడీలు గాని, ఏఎన్ఎంలు గాని ఇట్లా ప్రతి దగ్గర ఈరోజు మహిళలు పెద్ద ఎత్తున అరకొర వేతనాలతోని పనిచేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఈ రోజు నరేంద్ర మోడీ ప్రభుత్వం కార్మిక చట్టాలను మారుస్తూ వారి యొక్క శ్రమ దోపిడీ చేయడానికి పన్నెండు గంటల పని విధానాన్ని తీసుకొచ్చింది. మళ్ళీ గుజరాత్ రాష్ట్రంలో, అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ లో, మళ్ళీ మన తెలంగాణ రాష్ట్రంలో మొన్న వచ్చింది. ఏంటిదంటే ఈ రోజు ఎనిమిది గంటల పనిదినాన్ని మార్చి పన్నెండు గంటల పనిదినం తీసుకొస్తున్నటువంటి పరిస్థితి ఉంది. మళ్ళీ మన తెలంగాణలో ఈ రోజు పది గంటల పనిదినం అని కాంగ్రెస్ ప్రభుత్వం చెప్తూ ఒక జీవో విడుదల చేసినటువంటి పరిస్థితి ఉంది. మళ్ళీ కేంద్రంలో ఉన్నటువంటి నరేంద్ర మోడీ ప్రభుత్వం ఈ రోజు కుల మతాలకు అతీతంగా పని చేయవలసింది పోయి కులం పేరుతో, మతం పేరుతో కార్మిక వర్గాన్ని ఐక్యం కాకుండా, వారికి కనీస వేతనాలు ఇవ్వకుండా, ఉద్యోగ భద్రత కల్పించకుండా, మైనార్టీ ఏదైతే మెటర్నిటీ లీవ్స్ మహిళలందరికీ ఇవ్వకుండా, వారికి కనీస వేతనాలు అమలు చేయకుండా, ఏదైతే స్కీమ్ వర్కర్లను పర్మనెంట్ చేయకుండా, కాంట్రాక్టు అవుట్సోర్సింగ్ వాళ్ళని పర్మనెంట్ చేయకుండా, వారికి కనీస వేతనం ఇరవై ఐదు వేల రూపాయలు, ఉద్యోగ భద్రత. ఈ రోజు తాండూరు ప్రాంతంలో ఇరవై ఐదు వేల మంది కార్మికులు పనిచేస్తున్నారు. మళ్ళీ ఇక్కడ ఈఎస్ఐ ఆసుపత్రి లేదు. మరి పాలకులందరి గిట కార్పొరేట్లకు, పెట్టుబడిదారులకు ప్రభుత్వ రంగ సంస్థలన్నీ గిట కారు చౌకగా అమ్మి కట్టబెడుతున్నటువంటి పరిస్థితి ఉంది. మళ్ళీ కార్మికుల యొక్క శ్రమను దోపిడీ చేసుకోవడం కోసమే పని గంటలు పెంచినటువంటి పరిస్థితి ఉంది. మళ్ళీ వంద సంవత్సరాలుగా పోరాడి సాధించుకున్నటువంటి కార్మిక చట్టాలు గాని, రాజ్యాంగ హక్కులని కాలరాయడం అంటే ప్రజాస్వామ్యాన్ని, రాజ్యాంగాన్ని, ప్రజల యొక్క హక్కులని కాలరాయడం అవుతుంది. కాబట్టి ఇప్పటికైనా నరేంద్ర మోడీ ప్రభుత్వం ఈ దేశంలో ఉన్న కార్మిక వర్గం అంతా గిట రోడ్ల మీదకి వచ్చి పని గంటలు తగ్గించాలి, ఎనిమిది గంటల పనిదినాన్ని కొనసాగించాలి, కార్మిక చట్టాలు కాపాడాలి. ఈ రోజు లేబర్ కోడ్లు తీసుకొచ్చి కార్మికులందరికీ ఉరితాడులు చేసినటువంటి పరిస్థితి ఉంది. మళ్ళీ కార్మికులను తీసేసి అడిగే తీసేస్తే అడిగే హక్కు లేకుండా, ధర్నా చేస్తే అడిగే హక్కు లేకుండా, ఈ రోజు అలాంటి హక్కులన్నింటినీ గిట స్వాతంత్రం రాకన్నా ముందు గిట కార్మిక సంఘాలు పోరాడి తెచ్చుకున్నటువంటి ఏదైతే కార్మిక చట్టాలను మారుస్తుందంటే కార్మికుల యొక్క కడుపులు కొడుతూ వారి దోపిడీ, వారి కుటుంబాలని, వారిని శ్రమ దోపిడీ చేయడం కోసము, పెట్టుబడిదారులకు ఏదైతే దారులు తెడవడం కోసము, ఈజీ ఆఫ్ డూయింగ్ బిజినెస్ చేయడం కోసము ఈ రోజు ప్రపంచంలో, ఈ రాష్ట్రంలో, దేశంలో అంతగిట ఈ రోజు కార్మిక వర్గాన్ని దోచుకోవడానికి కార్పొరేట్ ఫ్యాక్టరీలు గాని, కంపెనీలు గాని, ప్రభుత్వాలు గాని పనిచేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. కార్మిక చట్టాలు కాపాడడం కోసం, రాజ్యాంగాన్ని కాపాడడం కోసం ఈ రోజు కార్మికులందరికీ ఇరవై ఆరు వేల వేతనం ఉండాలని, ఏదైతే పని గంటలు ఎనిమిది గంటలు ఉండాలని, ఉద్యోగ భద్రత కల్పించాలని, మహిళలందరికీ భద్రత కల్పించాలని, వారి యొక్క అమలు హక్కులు అమలు చేయాలని చెప్పి ఈ నరేంద్ర మోడీ ప్రభుత్వం మీద దేశవ్యాప్తంగా ఏదైతే కార్మిక వర్గం ఈ రోజు జూలై తొమ్మిదిన సమ్మెకు పిలిపించడం జరిగింది. ఆ సమ్మెలో భాగంగా తాండూరులోని పెద్ద ఎత్తున కార్మికులందరికీ ర్యాలీ నిర్వహించి ఇక్కడ ప్రదర్శన చేసి కార్మిక హక్కులు కాపాడడం కోసం ఈ రోజు దేశంలో నరేంద్ర మోడీ ప్రజా వ్యతిరేక విధానాలు నిత్యం ధరలు పెంచుతున్నటువంటి పరిస్థితి ఉంది. పెట్రోల్, డీజిల్ అన్ని పెరుగుతున్నాయి. మళ్ళీ కార్మికుల వేతనాలు పెంచారు, మళ్ళీ కార్మికులకు ఉన్నటువంటి బెనిఫిట్స్ ఇయ్యారు, కార్మికులకు భద్రత కల్పించారు, మళ్ళీ కార్మికులకు రావాల్సినటువంటి హక్కులు గాని, కనీస వేతనాలు గాని అమలుకు నోచుకోవడం లేదు. కాబట్టి అదే విధంగా ఈ చట్టాలు మారడం వల్ల కార్మికులందరినీ గిట వారి యొక్క బానిసలుగా తయారు చేసుకోవడానికి, బానిసత్వంలోకి నెట్టేయడం కోసం బీజేపీ ప్రభుత్వం రాజ్యాంగాన్ని కాకుండా ఈ రోజు దేశంలో మనుధర్మాన్ని అమలు చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. కార్మిక హక్కుల కోసం, కార్మిక చట్టాల కోసం దేశవ్యాప్తంగా ఒక్కరోజు కాదు, భవిష్యత్తులో దేశం మొత్తం గిట బంద్ పెట్టేటటువంటి పరిస్థితి ఈ నరేంద్ర మోడీ ప్రభుత్వానికి వ్యతిరేకంగా కార్మిక వర్గం అంతా గిట సన్నద్ధమైతుంది. కాబట్టి కార్మిక హక్కుల కోసం ఎంతకైనా తెగిస్తాం, ఆ హక్కులను కాపాడడం కోసం ఇలాంటి సమ్మెలు మరిన్ని చేస్తామని చెప్పి ఈ సందర్భంగా కార్మికులు
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.